ఇలా ఒక అద్భుతమైనటువంటి, ఒక పౌరుషం కలిగినటువంటి, ఒక ఒక విస్ఫోటనం లాంటి వ్యక్తి అయినటువంటి ముఖ్యమంత్రి ఇలా మీలాంటి పిచ్చి సన్నాసులు పిచ్చి కూతలు కూస్తూ ఉంటే don't care అంటూ మిమ్మల్ని కొట్టిన ఒకటే, పిచ్చి కుక్కలు కొట్టిన ఒకటే అని చెప్పి ఎవరిని లోపలేయకుండా మీరు దొరికినోడిని దొరికినట్టు లోపటేస్తూ మందకృష్ణను వదలలే, అద్దంకి దయాకర్ను వదలలే, రేవంత్ రెడ్డిని వదలలే, ఒక్కరిని వదలలే, మొత్తాన్ని కొండపోయి జైలు వేసినటువంటి మీరు ఇలా రేవంత్ రెడ్డి సహనానికి మీరు పరీక్ష పెట్టకూడదు. ఏ గాడిద కొడుకైనా చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి ముడి పెట్టకూడదు. Revanth Reddy chief minister of Telangana, he will take own decisions to develop his people. Revanth రెడ్డికి హైకమాండ్ తెలంగాణ ప్రజలు, రేవంత్ రెడ్డికి high command Congress party high command తప్ప ఎవడు కూడా ఏ పార్టీ వాడు కూడా ఇక్కడ లేడు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. దాని తర్వాత రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం చేయబోతా ఉన్నది, ప్రభంజనం సృష్టించబోతా ఉన్నది. మీరు అనుకుంటున్నారు, మీరు అనుకుంటారు చాలా మంది చిల్లరగాళ్ళు బీఆర్ఎస్ గెలిచిన ఏమంటే ఒక్కడు కూడా ధైర్యం చేయలేడు, ఒక్కడు కూడా నేను గెలుస్తాను, గెలిచి నేను అభివృద్ధి చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చేటువంటి దమ్మున్నాడు ఎవడన్నా ఉన్నాడా? ఇంతకు మొదలు అందరూ కూడా దొరికిందల్లా దోసుకు తిన్న దొంగలే తప్ప ఇంకోరు లేరు. కొత్త వాళ్ళు బీఆర్ఎస్ తరఫున ఎవడు పోటీ చేయడు. ఎవడన్నా పోటీ చేయాలంటే గత పది సంవత్సరాల్లో దోసుకున్నోడే కావాలి, గత పది సంవత్సరాలలో లూటి చేసినోడే బీఆర్ఎస్ తరఫున పోటీ చేస్తాడు తప్ప ఎవడు కూడా జ్ఞానం ఉన్నోడు, తెలివి ఉన్నోడు, ప్రజలకు పని చేయాలనుకున్నోడు ఎవడు కూడా పోటీలో నిలబడతాడని నేను అనుకోవట్లేదు. ఇలా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రభంజనం సృష్టిస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ రాష్ట్రంలో కాదు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి భారతదేశంలో ప్రధానికే అంతు చిక్కకుండా పనులు చేస్తా ఉన్నాడు. ఈ రాష్ట్రం అప్పుల్లో చిరుకుపోయినా, ఈ రాష్ట్రం నిరుద్యోగంలో మునిగిపోయినా, ఈ రాష్ట్రం చిల్లరగాలతో నిండిపోయినా, ఐఏఎస్ ఆఫీసర్లు, పోలీస్ డిపార్ట్మెంటు, ధరణి, రెవెన్యూ మొత్తం ఇలా మొత్తం అవినీతిలో మునిగిపోయి ఉన్న వాళ్ళందరినీ కూడా, వాళ్ళందరూ నా ప్రజలే, నా ప్రజలకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దుకోవాలి తప్ప కడుపు చీల్చుకుంటే పేగులు మన కాళ్ళ మీదనే పడతాయని నిదానంతో జాగ్రత్తతో పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి మీద ఇలా పిచ్చి కుక్కల్లా అరుస్తున్నటువంటి దుర్మార్గులకు మేము ఖచ్చితంగా ఖబర్దార్ అంటా ఉన్నాం. మీరు ఖచ్చితంగా మీరు ఎన్ని మాటలు మాట్లాడినా, మీరు ఎన్ని కూతలు కూసినా కాంగ్రెస్ పార్టీ ప్రభంజనాన్ని మీరు ఆపలేరు. మీకు దమ్ముంటే ఎవడన్నా మీకు దమ్ముంటే ఎవడన్నా అర్థం పర్థం తప్పిన మాటలతోనే కాకుండా శాస్త్రీయంగా మీరు ఏము ప్రజలకు ఒరగబెట్టరో చెప్పాలి. బీఆర్ఎస్ బీజేపీ ఆల్మోస్ట్ కథం.
బీ బీజేపీ దేశంలో కథమే, ఈ రాష్ట్రంలో కూడా కథమే. కానీ మీరు నేను నేను అడుగుతా ఉన్నా బీఆర్ఎస్ వాళ్ళు మీరు ఏడ ఉంటారు, ఏడ గెలుస్తారా, మీరు ఏం చేసిరా? కనీసం మీ నాయకుని మాట్లాడమను. మీ మీద వచ్చిన ఆరోపణలకు మన మిరపపొడి చల్లితే ఎగురుతా చూడు, చెంగలగాడి దగ్గర ఎగురుతా ఉన్నారు, మంటలు వేస్తా ఉన్నది. ఎందుకు ఇది అవుతా ఉన్నదంటే మీరు చేసినటువంటి తప్పులు అంత ప్రమాదకరంగా ఉన్నాయి. అదేంది ఇదేంది అని మీటింగులు పెట్టుడు, ఈ యొక్క బిల్డప్లు కొట్టుడు కాదు. నేను చెప్తా ఉన్నా నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం కాంగ్రెస్ ప్రభంజనాన్ని మీరు ఆపలేరు. ప్రజలకు అర్థమైపోయింది. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఉచిత బస్సు ఇవ్వగలదు, కాంగ్రెస్ పార్టీ ఉద్యోగాలు ఇవ్వగలదు, కాంగ్రెస్ పార్టీ ఐదు వందల సిలిండర్ ఇవ్వగలదు, కాంగ్రెస్ పార్టీ ఉచిత విద్యుత్ ఇవ్వగలదు, కాంగ్రెస్ పార్టీ ఇలా ఐదు వందల బోనస్ ఇవ్వగలదు, కాంగ్రెస్ పార్టీ ధరణి యొక్క పాపాలను తొలగించగలదు, కాంగ్రెస్ పార్టీ ఇలా రైస్ సదస్సులు పెట్టి ఊర్లలో ప్రజలకు అనుకూలమైనటువంటి పనులు చేయగలదు, ఇలా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వగలదు, కాంగ్రెస్ పార్టీ స్వేచ్ఛాయుతమైనటువంటి పాలన చేయగలదు అన్నటువంటి ఆలోచన ప్రజలకు వచ్చింది. కాబట్టే ఇలా ప్రజలు కదము దొక్కి ఊర్లల్లా తండోపతండాలుగా ముందుకొచ్చి ఇలా కాంగ్రెస్ను ప్రజనం ఎగరేయబోతా ఉన్నారు. మీరు ఎక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారికి కూడా చెప్తా ఉన్నా, నేను ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా, బీఆర్ఎస్ అనేది గత చరిత్ర, అది గడిచిన చరిత్ర, అది దోపిడీ చరిత్ర, అది మోసపు చరిత్ర, అది కుటుంబ చరిత్ర, అది అవినీతి చరిత్ర, అది నిరుద్యోగులను కడుపు కొట్టినటువంటి చరిత్ర, అది లిక్కల స్కాముల చరిత్ర, అది ధరణి మోసాల చరిత్ర, అది భూ కుంభకోణాల చరిత్ర. ఇక్కడ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ చరిత్ర ఇలా ప్రజలకు కడుపు నిండా అన్నం తినటువంటి సన్న బియ్యంతో ఇవాళ పదేళ్ళ రేషన్ కార్డు ఇవ్వకుంటే లక్షలాది రేషన్ కార్డులు ఇస్తూ, పాఠశాలలో పునరుద్ధరణ చేస్తూ, ఇలా యూనివర్సిటీలో వీసీలను పెడుతూ, ఐటీఐలను పునరుద్ధరిస్తూ, హైదరాబాద్ నగరాన్ని విస్తరిస్తూ ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ యొక్క మంత్రులు కష్టపడుతున్నటువంటి తీరును ప్రజలు రోజు రోజుకు రోజు రోజుకు అర్థం చేసుకొని హక్కులు చేర్చుకుంటా ఉన్నారు. నూటికి నూరు శాతం నూరు శాతం ప్రభంజనం అనేది ఎలక్షన్లో ఎక్కడ తొగ్గలేదు. ఇలా ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. బీజేపీ ఒక అధ్యక్షుని పెట్టుకోవడానికి మళ్ళా గుల్లాలు పడతా ఉన్నది. ఎవరిని బీజేపీ ఎవరిని చూద్దామని అంతే. ఈటెల రాజేందర్ చరిత్ర చూస్తే అంతే, బండి సంజయ్ చరిత్ర చూస్తే ఇట్లా, అరవింద్ చరిత్ర చూస్తే అట్లా, ఇలా కిషన్ రెడ్డి చరిత్ర చూస్తే ఇట్లా, చివరికి రాజాసింగ్ రాజీనామా చేసిపోయేటువంటి పరిస్థితికి వచ్చింది. బీజేపీ ఇలా కుక్కలు చింపిన ఇస్తరిగా మారడానికి కారణం ఏంటి అంటే కారణం ఏంటి అంటే కేంద్రం తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఇలా ప్రజలలో నాయకత్వం మీద ప్రజలకు నమ్మకం లేక అంటే నాయకత్వం మీద నాయకులకు నమ్మకం లేక కావచ్చు. నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం ఒక ఘోరాతి ఘోరమైనటువంటి విఫల పార్టీగా బీజేపీ తయారైనటువంటి పరిస్థితి క్లియర్ కనబడతా ఉన్నది. ఆల్రెడీ బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో చేతులు ఎత్తేసింది, అయిపోయింది.
బీఆర్ఎస్ దాని కథ కంచికే. ఇలా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని ప్రజలు కడుపులో పెట్టుకుంటారు. ప్రజలను కాంగ్రెస్ పార్టీ కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. ఇదే కాంగ్రెస్ పార్టీ యొక్క నినాదం, ఇదే రేవంత్ రెడ్డి యొక్క ఒక ముందు చూపు. నూటికి నూరు శాతం ప్రజలకు ఏ తిప్పలు రాకుండా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే నెంబర్ వన్గా తీర్చిదిద్దేటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు.